అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను కటాక్షించి విస్తరింపచేసి స్థాపించేదను. లేవికాండం ఇరవై ఆరు తొమ్మిది. ఏలయనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానం ఇచ్చి మిమ్మల్ని విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించేదను ప్రైజ్ లార్డ్ అని దేవాది దేవుడు దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. మూడో వచనం నుండి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే పదమూడో వచనం వరకు ఎంతో ఆశీర్వాదకరమైన వచనాలు మనం చూడవచ్చు. అవి ఏమంటే, మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇస్తాను, మీ భూమి పంట మీ భూమి పంటలనిచ్చును, మీ ఫలముల చెట్లు ఫలములు ఇచ్చును, మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీ నూర్పు సాగుతూ ఉంటుంది, మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసిస్తారు. మరి దేశంలో నేను మీకు క్షేమం కలుగచేస్తాను, మీరు పండుకొనినప్పుడు ఎవడూను మిమ్మను భయపెట్టడు, దేశంలో దుష్ట మృగులు మృగములు లేకుండా చేస్తాను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. అలాగే మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు, నూరు మంది పదివేల మందిని తరుముదురు. ఏలయనగా ఎందుకంటే దేవుడు మనల్ని కటాక్షించి విస్తరింప చేస్తాడు గనుక. ఆమేన్. ఇంకా ఏమని చెబుతున్నాడు దేవుడు? మీరు చాలా కాలం నిలవయ్యున్న పాతిగిలిన ధాన్యమును తినెదరు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండును. నా మందిరం మీ మధ్య ఉంచెదను, మీ అందు నా మనస్సు అసహ్యపడదు. ఎంత అద్భుతమైన మాట ఇది. నేను మీ మధ్య నడిచేదను, మీకు దేవుడునై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. అవును, ఆమేన్. ఏలయనగా దేవుడు మిమ్మల్ని కటాక్షించి విస్తరింపచేసి స్థాపిస్తున్నాడు గనుక. Praise lord. ఎందుకంటే మూడో వచనం, ఆయన కట్టడలను బట్టి నడుచుకుంటూ ఆయన ఆజ్ఞలను ఆచరిస్తూ వాటిని అనుసరిస్తూ ప్రవర్తి ప్రవర్తిస్తున్నారు గనుక అట్టి వారి మీద దేవుడు తన కటాక్షం ఉంచి అట్టి వారిని విస్తరింపచేసి వారిని స్థాపించి దేవుడై ఉన్నాడు. అంతేకాదు, అట్టి వారితో నేను చేసిన నిబంధన స్థాపించు దేవుడై ఉన్న ఉన్నాను ఉన్నాను అంటున్నాడు, స్థాపిస్తాను అంటున్నాడు. అందుకే అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఆయన స్తుతిస్తూ ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను అనుసరి అనుసరించి నడుచుకుంటూ ఆయన కటాక్షం పొందుకుని ఆయన నుండి దీవులు పొందుకుని విస్తరించబడి స్థాపించబడదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మేము ఎల్లప్పుడూ నీ కటాక్షమును పొందుకొని దీవించబడినట్లు నీ ఆజ్ఞలను నీ కట్టడలను అనుసరించి నడుచుకుని భాగ్యం దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు.
తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.